టొమాటో రోటి పచ్చడి అందరు చేసుకుంటారు కదా, ఇంకొక పద్ధతి కూడా ఉంది. మంచి ఫ్లేవర్, మంచి టేస్ట్ రావాలంటే ఒక పదార్థాన్ని మాత్రం కలపాలి. అదేంటో ఈ వీడియోలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. మంచి ఘాటైన వాసనతో దోశల్లోకి, అన్నంలోకి, అన్నిట్లోకి బాగుంటుంది. ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను.
టమాటాలని విడిగా, పచ్చిమిరపకాయలని విడిగా నూనెలో వేయించుకోవాలి.
చేస్తుంది
ఈ ఫ్లేవర్ రావటానికి ఏం చేయాలంటే మనం ధనియాలని బాగా ఫ్రై చేసుకుని వేయించుకోవాలి.
మిరపకాయలు ఇట్లా వేసుకోవాలి,
ఈ ధనియాల పొడి వేయటం వల్ల పచ్చడి సూపర్ టేస్టీగా వస్తుంది.
టమాటాలు అట్లా వేసుకోవాలి.
నేను టమాటాలని బాగా నూనెలో వేయించుకున్నాను. పచ్చిమిరపకాయలను కూడా వేరుగా వేయించుకోవాలి. ముందు కొంచెం గట్టిగా ఉన్న ముక్కల్ని తీస్తున్నాను, ఎందుకంటే నూరేటప్పుడు మొహం మీద చిందుతూ ఉంటుంది. ముందుగా ఇలాగ వేయించుకున్న
అన్నకు చిల్లిపాయలు
తీయొద్దు.
పచ్చిమిరపకాయలను వేసుకుని మెత్తగా తొక్కుకోవాలి.
మిరపకాయలు నీట్గా వీడియోలో తగినంత ఉప్పు వేసుకోవాలి.
తగినంత చిన్నుల్లిపాయలు, తగినంత ఉప్పు,
తగినంత ఉప్పు చూసి వేసుకోవాలి.
పులుపు ఇంకా కావాలంటే కాస్త చింతపండు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు టమాటాలు పులుపు ఉండట్లేదు కాబట్టి లైట్గా చింతపండు కూడా వేసుకోవచ్చు.
కేజీ పావు కేజీ టమాటాలు మంట మంటగా బాగుంటుంది.
ఏంది అర కేజీ పచ్చిమిరపకాయ పావు కేజీ టమాటాలా?
మంటలేని మిరపకాయలు
చింతపండు లేకపోయినా బాగుంటుంది.
సర్లే, అర కేజీ మిరపకాయలకి అర కేజీ టమాటాలు.
ఈ పచ్చడి దోశల్లోకి, ఇడ్లీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది.
ఈ టమాటా వేసుకోవాలి.
చివరిగా టమాటాలని రోట్లో వేసుకుని నూరుకోవడమే.
నూరమ్మ దాంట్లో వేయకుండా
చాలా ఈజీగా అయిపోతుంది టమాటా పచ్చడి. నూరటానికి పెద్ద సమయం ఏం పట్టదు. ఇలా చివరిగా వేసుకున్నట్లయితే రసం ఉన్నప్పుడు మన మొహం మీద చిందకుండా ఉంటుంది.
నేను అంటున్నా వాకిట్లో పెట్టి వాళ్ళకి చెప్పి వెళ్ళవే, నేను ఫోన్ చేసి చెబుతాలే వాళ్ళకి.
ఎవరికి ఎవరిని తీసుకెళ్తారు?
ఉతుకుతాడు, నువ్వు ఉతుకుతాడు.
ఎవరిని రమ్మంటానికి? ఎవరిని రమ్మంటానికి?
ఇవాళ సెలవు అంట ఆడికి, చందుకి.
ఏడకమ్మా, నేనేమంటలేదు.
చందు సెలవు అంట.
సాయంత్రం వెళ్తురుగా అంటున్నా.
బాండి కూడా చూపిస్తే ఏమో నాకు కూడా, నేను కూడా వస్తా బాండి కొనుక్కుంటా.
ఏం బాండి అమ్మా? బాండి బాండి.
ఏం బండి?
బాండీలు అమ్ముతున్నారు
ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి.
రోడ్డు మీద వరుసగా పెట్టి అమ్ముతున్నారు.
చూసి వేసుకోండి.
తీసేయాలి, ఇంకా నల్లగా వచ్చేసింది బాండి.
చాలకపోతే ఇది కేజీ పచ్చడి అని చెప్పు.
ఈ బండి ఆడ తీసుకొచ్చి అప్పటి నుంచి మేము ఇదే ఆడుకుంటున్నాం.
చిన్నులపాయలు పచ్చడి ఫ్లేవర్ని అయితే బాగా పెంచుతాయి.
పడి కాలు పడాలి, అప్పుడు ఉండదు బాగా పిండి.
ఏ అదా.